హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? నంబర్ వచ్చేసి eight seven one two nine seven zero five eight four. ఇక వీడియో కంటెంట్ ఏంటి అంటే, మీరు పదే పదిగా ఎవరి గురించైనా ఆలోచిస్తున్నా, ఎనీ ఎనీథింగ్, ఏ రిలేషన్ అయినా సరే, ఓకేనా? ఎవరి కోసమైనా ఆలోచిస్తున్నా, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియకపోయినా, మీ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అన్నది మీకు తెలియకపోయినా, no communication, no contact, less contact, minimum కాంటాక్ట్లో లేకుండా వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో తెలియట్లేదు, వాళ్ళు మీకోసం ఏం ఆలోచిస్తున్నారో తెలియట్లేదు అనుకున్నప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ నేను వీడియో చేసే, మీరు నా వీడియో చూసే టయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం, ఓకేనా? ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడైనా నా వీడియో కంటపడితే అది మీకు రెజనేట్ అవుతుంది, ఓకేనా? ఇక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా, షేర్ చేయడం ద్వారా మీరు పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మీ పర్సన్ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవ్వడం కోసం మీరు మీ పర్సన్ నేమ్ని ఫైవ్ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ జ్ఞాపకం చేసుకోండి. ఎనర్జీస్ ఎక్స్చేంజ్ కోసం చిటిక వేయండి ఇలా, ఓకేనా? Get ready. Spirit and guidance ancestor, ఈ వీడియో చేసే కరెక్ట్ ఎగ్జాక్ట్లీ మా వ్యూవర్స్ ఈ వీడియో చూసే టయానికి వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెప్పండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఎగ్జాక్ట్లీ ఈ వీడియో చూసే టయానికి మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్, వాళ్ళకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్, ఎనీథింగ్ ఏం ఆలోచిస్తున్నారు ఈ వీడియో చేసే టయానికి మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ గురించి? ఓకే, మీ రిలేషన్లో డెత్ అయిపోయింది, ఇక లేదు, నో కమ్యూనికేషన్ లేదు, ఏమీ లేదు, ఇక మీరు ఇంతటితోని మాకు వాళ్ళకి మాకు అయిపోయింది, ఏం లేదు, మా పర్సన్ మా గురించి ఆలోచించట్లేదు, కమ్యూనికేషన్ లేదు, అసలు ఒక మెసేజ్ లేదు, కాల్ లేదు, మేము ఎలా ఉన్నామో కూడా ఆలోచించట్లేదని మీరు ఎవరైనా అనుకుంటుంటే ఇక్కడ డెత్ వచ్చేసింది, కంప్లీట్గా ఎండ్ అయిపోయింది ఏదైనా, ఓకేనా? మీ సిచ్యువేషన్ ఏదైనా ఎండ్ అయిపోయింది, మళ్ళీ దీన్ని రీబర్త్ చేయడానికి ఆలోచిస్తున్నారు మీ పర్సన్, ఓకేనా? ఓకే, the ఫూల్తో మళ్ళీ జీరో నుంచి మళ్ళీ స్టార్ట్ అవబోతుంది రిలేషన్. ఇది జనరల్ రీడింగ్ అండి. ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకే తీసుకుంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజనేట్ అయితే మీది, లేదనుకుంటే లీవ్ it. ఈ వీడియో చూసే టయానికి మా వ్యూవర్స్ ఈ వీడియో చూసే టయానికి వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. నేను వీడియో చేసే మీరు వీడియో చూసే టయానికి నేను వీడియో చేసే టయానికి, బాగుంది కదా? మీరు వీడియో చూసే టయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
ప్లీజ్ యూనివర్స్ యాక్యురేట్గా ఆన్సర్ ఇవ్వండి. ఓకే, మీరు వీడియో చూసే టయానికి ఈ దీని నుంచి కూడా క్లారిఫికేషన్ తీద్దాం, ఓకేనా? కొంచెం స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. వీడియో చూసే టయానికి మా వ్యూవర్స్ వీడియో చూసే టయానికి వీళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్ ఆలోచిస్తున్నారా? ఆలోచనలే ఆలోచిస్తూ ఆలోచిస్తూ సంవత్సరాలు సంవత్సరాలే ఉండిపోతున్నారు కదా గైస్. కర్ర ఇరగదు, పాము జావదు. కొంతమందితో ఎలా ఉంటుందంటే కుక్క తొక్కుతో గోదావరి ఈదినట్టుగా ఉంటుంది అన్నట్టు దాచేసుకుంటారు. త్రీ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. The moon, nice. Knight of స్వార్డ్స్కి clarification six of swords. స్ట్రెంగ్త్కి clarification వచ్చేసేసి knight of wands, knight of swords. The మూన్కి clarification వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్, అంతే ఏడు మొహాలు. ఎంపరర్, ఎంపరర్. ఏం ఆలోచిస్తున్నారు వీడియో చూసే టయానికంటే మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, గమనిస్తున్నారు మీరు ఎంత మట్టుకు మిస్ అవుతున్నారు, ఎంత మట్టుకు వాళ్ళ కోసం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అని త్రీ ఆఫ్ వ్యాండ్స్తో నిర్ణయాలు అయితే చాలా స్ట్రాంగ్గానే ఉన్నారు, ఒక అడుగు వేయాలనుకుంటున్నారు. బట్ ఆలోచించటంలో వాళ్ళకు వాళ్ళే సాటి, ఓకేనా? సంవత్సరాలు సంవత్సరాలు ఆలోచిస్తుంటారు. ఆలోచించి ఆలోచించి అదేంటి అదేదో డ్యామ్ గురించి జగన్ ఏదో అన్నారు చూసారా, ఆ డ్యామ్ అన్న అవుతుందేమో కానీ వీళ్ళ ఆలోచన అయితే అంతు పొంతుంటుంది. అయితే నైట్ ఆఫ్ స్వార్డ్స్ చాలా కోపంగా చాలా తొందరగా వచ్చేసేసి మీతో మాట్లాడేసేసి ఏదో తాడో పేడో తేల్చుకుందా, నాకు ఎందుకు ఇంత పెయిన్ ఇస్తున్నావు అని చెప్పేసి అని అడగాలని ఉంది. కానీ ధైర్యం సరిపోవట్లేదు, ఓకేనా? ధైర్యం సరిపోవట్లేదు. ధైర్యాన్ని అయితే కొంచెం కొంచెం ఈ మధ్యకాలంలో ధైర్యాన్ని కాస్త కొంచెం వాళ్ళు బిల్డ్ చేసుకుంటున్నారు ఇంకా, కానీ బాధపడుతున్నారు చాలా అంటే చాలా. మిమ్మల్ని బాధ పెట్టడం వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు బాధపడటం ఇష్టం లేదు. కానీ వాళ్ళ మనసులో చక్కగా మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారా, మీ మీ హస్బెండ్ కోసం చూస్తున్నారా, మీ వైఫ్ కోసం చూస్తున్నారా, ఎనీథింగ్ ఏదైనా కూడా వాళ్ళు మళ్ళీ రావాలి మీతో, మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలనేసి అని వాళ్ళకు చాలా ఉంది. బట్ ఏం చేద్దాం, ధైర్యం సరిపోవట్లేదు. గతంలో మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్టర్బెన్స్ కానీ, మీ ఇద్దరి మధ్య ఏదైనా లాంగ్ డిస్టెన్స్ కానీ, ఓకే, ఆ విషయంలో నుంచి బయటపడలేక మీ దగ్గరికి రావాలని ఉన్నారా, లేక లేక ఎలా అంటే ధైర్యం అనేది ఈ పర్సన్కి చాలా తక్కువ. ఎంత మీ దగ్గరికి రావాలని విత్ ఇన్ సెకండ్లో మీ ముందు ఉండాలనుకుంటారు, కానీ మళ్ళీ వెనక్కి అంత పది అడుగులు పడతాయి. ఒక్క అడుగు వేస్తే పది అడుగులు వాళ్ళు వెనక్కేస్తారు. ఓకేనా? ఇక వాళ్ళకి ఎంత అంటే ఉంది, క్లారిటీ ఉంది, మీలో మీరు ఎలాంటి వాళ్ళో తెలుసు, మీ ఆలోచన విధానం తెలుసు, మీరు వాళ్ళని ఎలా చూసుకుంటారో అన్నీ తెలుసు. కానీ ఏం చేద్దాం, క్లారిటీ దొరకదు, అప్పుడే ధైర్యం ఉండదు. ఓకేనా? ఇక ఎప్పుడు గతంలో జరిగిపోయిన దాన్ని, దూరమైన విషయాలు, ఎందుకు దూరం అయిపోయాము, దేనికి దూరం అయిపోయాము, ఈ రోజు నాడు ఏంటి ఇది అని చెప్పేస్తాను తప్ప ఎందుకు దూరం అయ్యాము, ఇంకెన్నాళ్ళు ఇలా ఈ దూరాన్ని కాస్త దగ్గర చేద్దామని ఆలోచనలు అయితే ఉండవు. ఎందుకు జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగిందని అది రిపీట్గా ఆలోచిస్తూనే ఉంటారు. ఇయర్స్ ఇయర్స్ అదే సైకిల్ రిపీట్ అవుతుంటుంది. సరే ఇలా కాదు కొత్తగా ఆలోచిద్దాం అని చెప్పేసి అని లేదు. ఓకేనా? ఇక ధైర్యం లేదు, రావాలని ఉంది, మీతో కమ్యూనికేషన్ చేయాలనుంది, మీతో అన్ని విషయాలు మాట్లాడాలని ఉంది. వాళ్ళకు పెయిన్ అనేది ఎక్కువగా అయిపోతుంది. వాళ్ళకు మీ దగ్గర నుంచి ఇక్కడ మూడు మూడు మనకు రెండుసార్లు వచ్చేసింది కాబట్టి చాలా ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళకి ధైర్యం లేదు, గతాన్ని వదిలేయడానికి వీళ్ళు సిద్ధంగా లేరు. ఓకేనా? అది సంగతి. ఇక్కడ రాశుల పరంగా వస్తే మేషరాశి, తులారాశి, సింహరాశి, వృషభ రాశి రాశులు వచ్చేసాయి. రాశుల పరంగా అన్నది కాదు, సిచ్యువేషన్ సెట్ అవుతే చాలు. ఇంకా చెప్పండి, ఇంకేం ఆలోచిస్తున్నారు universe, spirit and guidance ancestor? చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఈ వీడియో చూసే టయానికి ఏం ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ గురించి? రాధే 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 కృష్ణ రాధే రాధే. జస్టిస్ మీ వైఫ్ కోసం చూస్తున్నా, మీ హస్బెండ్ కోసం చూస్తున్నా, ఎనీథింగ్ మీకు నచ్చిన వాళ్ళ కోసం చూస్తున్నా, జస్టిస్ చేయాలనుకుంటున్నారు అంటే రియలైజ్ అవుతున్నారు అన్నట్టు. కోర్టు కేసులు నడుస్తున్నా, ఇద్దరి మధ్య నో కమ్యూనికేషన్, ఇంకా వాళ్ళొద్దు వీళ్ళొద్దు, మా లైఫ్లో మేము బతికేస్తాం అనుకున్నా కూడా మీకు డైవర్స్ రావు. ఓకేనా? అలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మీకు డైవర్స్ రావు, ఇవ్వరు మీ పర్సన్. జస్ట్ మాటల మటుక్కి, చేతలలో లేదు. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
Spirit and guidance ancestor, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఈ వీడియో చూసే టయానికి మా వ్యూవర్స్ ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? త్రీ ఆఫ్ వ్యాండ్స్ మళ్ళీ వచ్చేసింది. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి షూర్గా. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు ఈ person. Last one more card. Yes, అయితే మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు హై ప్రిస్టెస్తో. ఖచ్చితంగా ఈ పర్సన్ మీరు ఏం ఆలోచిస్తున్నారో అదే పనిగా మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తున్నారు. ఆలోచన విధానం మటుకు చాలా పాజిటివ్గా ఉంది ఈ పర్సన్కి. టెన్ ఆఫ్ పెంటికల్స్తో మీ ఇద్దరి మధ్య క్యాస్ట్, కలరు, రిలీజన్, వాటెవర్ ఏదైనా ఎంత తేడా ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టేసేసుకొని, ఓకే, అభిప్రాయ భేదాలున్నా, క్యాస్ట్, కలరు, రిలీజన్ ఏదైనా ఎంత తేడా ఉన్నా కూడా మీరు చూపించే విధానం కానీ, మీరు ఎంత పాజిటివ్గా మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు అఫర్మేషన్ చేయడం కానీ, ఓకేనా, వాళ్ళ గురించి మీరు ఆలోచించే విధానం కానీ, మీ పర్సన్ కూడా సేమ్ అలాగే ఆలోచిస్తున్నారు. మీ లైఫ్ మీ లైఫ్లో ఒక మీరు ఒక మ్యారేజ్ మెటీరియల్ అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. మీరు మాట్లాడే విధానం కానీ, మీ వే ఆఫ్ టాకింగ్ కానీ ఈ పర్సన్కి చాలా ఇష్టం. ఓకేనా, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ వాకవే కానీ, ఏదైనా ప్రతిదీ మీ పర్సన్కు చాలా చాలా ఇష్టం. ఓకే, ఈ మా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్ మీ కాల్, మీ నెంబర్ బ్లాక్ చేసినా, లేదనుకుంటే మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసినా, ఎనీవే ఏదైనా కూడా అన్బ్లాక్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో నుంచి ఒక్క స్టెప్ వేయాలని చెప్పేసి అని వాళ్ళని వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు. స్టక్ ఎనర్జీలో నుంచి ఖచ్చితంగా ఓకే ఎయిట్ వీక్స్లో ఈ పర్సన్ బయటపడిపోతారు. ఎయిట్ డేస్ ఎయిట్ వీక్స్లో ఈ పర్సన్ స్టక్ ఎనర్జీలో నుంచి బయటపడి కమ్యూనికేషన్ చేస్తారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. పేజెస్ వార్డ్స్, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. The world చెప్పానా, స్టక్ ఎనర్జీ నుంచి బయటపడతారంటే అందుకే వరల్డ్ వచ్చేసేసింది. ద వరల్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, the magician, magician ఇక్కడ కూడా వచ్చేసింది. ఎందుకంటే ఇలా నేను స్టక్ ఎనర్జీలో ఉండటం కరెక్ట్ కాదని ఈ పర్సన్ ఈ మధ్య రియలైజ్ అవుతున్నారు. మెజిషియన్కి clarification the sun. Thank you universe, gratitude gratitude. Eight of పెంటికల్స్కి clarification వచ్చేసేసి eight of wands, eighty eight చూసుకోండి. నైస్. ఓకే, కింగ్ ఆఫ్ వ్యాన్స్తో ఇక్కడ వ్యాన్స్ ఎక్కువ వచ్చేసేస్తుంది. మేషరాశి, మేషం, సింహ, ధనురాశి వాళ్ళు ఎక్కువ ఎక్కువ వచ్చేసేస్తుంది. ఫోర్ ఆఫ్ వ్యాన్స్తో ఈ పర్సన్ వచ్చేసేసి, ఇంతకుముందు కూడా మనకు ఫోర్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసింది. So nice. Okay, the hanged man. అయితే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునటం కానీ, లేదా మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు, లేదనుకుంటే ఆ పర్సన్కి మీకు మ్యారేజ్ అయినా కూడా షూర్గా ఇక క్లారిటీగా నిర్ణయం అనేది ఆల్రెడీ వాళ్ళు తీసేసుకున్నారు. డెస్టినీ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఎంటర్ అవుతుంది. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. షూర్గా ఈ పర్సన్ ఒక స్టక్ ఎనర్జీని కానీ మెయింటైన్ చేస్తుంటే ఆ స్టక్ ఎనర్జీని వాళ్ళకు వాళ్ళే వాళ్ళు వాళ్ళలో వాళ్ళ హీల్ అయిపోయి షూర్గా చెప్తున్నాను కదా, టైం వచ్చేసేసింది. స్టక్ ఎనర్జీ నుంచి మీ పర్సన్ బయటపడడానికి వీల్ అనేది చేంజ్ అవుతుంది. ఓకేనా? మెజిషియన్ ఎనర్జీ ఎట్లా అంటే ఒక డబుల్ మెజిషియన్ మనకు వచ్చేసింది కాబట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఆలోచించే విధానం కానీ, మీ పాజిటివ్ కానీ, మీ ఆరా కానీ ఆ పర్సన్ని డిస్టర్బ్ చేసేస్తున్నాయి. మీరు ఎంత ప్రేయర్ చేస్తున్నారో, యూనివర్స్కి ఎంత ప్రేయర్ చేస్తున్నారో, మీ ఇష్టదైవానికి ఎంత ప్రేయర్ చేస్తున్నారో, మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటేనే చాలు, మాట్లాడితేనే చాలు అని ఎవరు అనుకుంటున్నారు, ఏది ఆశించకుండా జెన్యున్గా మీ పర్సన్కి సోల్తో ఎవరు కనెక్ట్ అయ్యారో, రాధే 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 కృష్ణ ఎవరు కనెక్ట్ అయ్యారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ద సన్తో చాలా బ్రైట్ ఫ్యూచర్ మీతో ఊహించేసేసుకుంటున్నారు. ఓకేనా? వీళ్ళు ఏంటి అని అంటే మీరు మాట్లాడే విధానం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీ హెయిర్ డ్రెస్ కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ హెయిర్ కానీ, మీ ప్రతిదీ, ఓకేనా, మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ చూస్తున్నారు. ఓకే, అయితే వాళ్ళకి వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? వెయిట్ చేస్తున్నారు, మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. షూర్గా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకొని గమనిస్తున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అది గమనిస్తున్నారు. ఓకేనా? ఇక్కడ రాశులు ప్ర అన్ని రాశులు వచ్చేసాయి. ఇక మీ మిమ్మల్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు ఈ పర్సన్. మామూలుగా కాదు, మీకు కూడా సడన్గా మీ పర్సన్ మీ గుర్తుకు రావటం, ఆ పర్సన్ గురించి అదే పనిగా ఆలోచించటం, ఏడవటం, ఉన్న పళంగా మీరు లో ఎనర్జీకి వెళ్ళిపోవటం. బట్ దానివల్ల ఏంటి అంటే ఏంజల్స్ నెంబర్స్ కనపడటం, ఫెదర్స్ కనపడటం, బటర్ఫ్లైస్ కనపడటం, సడన్గా ఉన్న పళంగా మీ మాట్లాడుతున్నప్పుడే మీ పర్సన్ ఫేస్ సడన్గా కనపడటం, వేరే వాళ్ళు వెళ్తున్న మీ పర్సన్లా అనిపించటం, అలా అవుతుంది అంటే మీ పర్సన్ మిమ్మల్ని పదే పదే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఇక స్టెప్ తీసుకుంటారు ఈ పర్సన్, ఖచ్చితంగా స్టెప్ తీసుకుంటారు. పదే పదే ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అందుకే మీ పర్సన్ ఆలోచనలు మిమ్మల్ని డిస్టర్బ్ చేసేస్తున్నాయి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు ఫైనల్గా చెప్పండి universe. The sun, thank you. The world వచ్చేసింది, సన్ వచ్చేసింది. ఇంకా చెప్పండి యూనివర్స్, నాకు త్రీ కార్డ్స్ ఇవ్వండి. ఇంకేం ఆలోచిస్తున్నారు? వీడియో చూస్తున్న టయానికి మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? షూర్గా ఈవినింగ్ నేను ఫ్రీ లైవ్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. Spirit and guidance ancestor six thirty six six థర్టీకి నేను లైవ్కి వస్తాను, సెవెన్ థర్టీ వరకు ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
వాళ్ళు వీడియో చూసే టయానికి ఏం ఆలోచిస్తున్నారు? The chariot, ten of pen ten of cups, nice. పాజిటివ్గా ఈ కార్డు వచ్చిందంటే నేను పాజిటివ్గానే అనుకున్నాను, పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. మీ ఇద్దరి మధ్య కలరు, క్యాస్ట్, రిలీజన్ చాలా తేడాలు ఉన్నాయి. దానివల్లే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేక మీ పిక్స్ చూడటం, నైట్లో నిద్రపోకపోవటము, పదే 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 మీ వాయిస్ వింటున్నారు, మిమ్మల్ని మీ పిక్స్ చూడటం, ఇంతకుముందు గతంలో మీరు పంపించిన మెసేజ్ కానీ వాయిస్ రికార్డ్స్ కానీ మీ గొంతు, మీ మాట పదే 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 రిపీట్ రిపీట్గా వినటం, మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్టర్బెన్స్ కానీ మీ ఇద్దరి మధ్య ఒక మంచి మెమరీస్ కానీ వాటినే తలుచుకునటం. మీ పర్సన్ చాలా క్లారిటీ ఉంది పర్సన్కి. కాకపోతే ఏంటి అంటే మీరు వాళ్ళ పట్ల చూపించిన ప్రేమ, కేరింగ్ ప ప్రతిదీ ఈ పర్సన్కి గుర్తుకొచ్చేసి పదే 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 ఆలోచించటం వల్ల ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఓకే, the చారియట్తో ఖచ్చితంగా టెన్ ఆఫ్ కప్స్తో, చారియట్తో, క్వీన్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక స్టెప్ తీసుకుంటారు. షూర్గా మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది గ్రో చేయడానికి ఈ పర్సన్ అయితే చూస్తున్నారు. ఓకేనా? ఇక్కడ మనకు మేషరాశి పర్సన్ ఎక్కువ కనపడుతున్నారు. ఓకే, మేషరాశి పర్సన్ ఎక్కువగా కనపడుతున్నారు కాబట్టి తుల, మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహ, ధను రాశి ఏది ఏమైనా సరే ఇది మీకు జోడియా సైన్స్ అనేది బోనస్ లాంటిదే. ఓకేనా? అయితే పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో రిలేషన్ గ్రోత్ అనేది షూర్గా చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఆలోచిస్తున్నారు, ఇద్దరి మధ్య డిఫరెన్స్ ఆలోచిస్తున్నారు, దానివల్లే ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు ఈ పర్సన్. కానీ ఖచ్చితంగా టెన్ డేస్లో స్టెప్ తీసుకుంటారు. ఓకేనా? అవుట్కమ్ ఇవ్వండి నీ స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్. చెప్పేది నేనైనా చెప్పించే చారియట్, మళ్ళీ మళ్ళీ చారియట్ వస్తుంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి universe. The hanger man. Outcome ఇవ్వండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. ఇక్కడ మనకు అవుట్కమ్ కూడా ఒకసారి ఒకే ఒకటి తీద్దాం. Please angels, please guide me. చెప్పండి, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఒక కార్డు ఇవ్వండి ఏంజల్స్, ఒకే ఒక కార్డు ఇవ్వండి. ఓకే, ఓకేనా? రొమాన్స్ ఆపర్చునిటీ, ఏదైనా గతాన్ని వదిలేసేసుకొని హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఓకే, ఇక ఒకే విషయాన్ని ఆలోచించకుండా, తలకిందుగా ఆలోచించకుండా ప్రజెంట్లో వండుకుంటూ యూనివర్స్కి సరెండర్ అయిపోండి. యూనివర్స్ మీ మీకు ఉన్న బర్డెన్స్ని కానీ పెయిన్ని కానీ, ఓకేనా, మీరు మీరు ఆలోచించే విధానాన్ని కానీ రూటు చేంజ్ చేసేసేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక పాజిటివ్ మీకు, ఓకేనా, మీ లైఫ్లో ఒక పాజిటివ్ అనేది మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా ఉంచుతున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకే, ఈ బర్డెన్స్ తీసేస్తుంది. మీరు ఏ ఒక్క విషయంలో జగలైపోయి స్టెప్ తీసుకోలేకపోతే, మీకు మీరుగా స్టెప్ తీసుకోలేకపోతే యూనివర్స్ మీ లైఫ్లోకి ఎంటర్ అయిపోయి అబండెన్స్ ఇస్తుంది, ఆపర్చునిటీ ఇస్తుంది. ఓకే, మీ లైఫ్లోకి మీ కోరుకున్న పర్సన్తో ప్రేమ అనురాగాలు మీ లైఫ్లోకి రాబోతున్నాయని చెప్తున్నారు. Thank you universe. Gratitude, gratitude, gratitude. ఇదండి మీరు వీడియో చూసే టయానికి మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఏం ఆలోచిస్తున్నారో నా ద్వారా మీకు తెలిసింది. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, happy Sunday, keep smiling, bye.